Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా టమాటా roti pachadi ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపించాలనుకుంటున్నాను. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ముందుగా ఇన్ని టమాటాలని తీసుకున్నానండి. తర్వాత మనకు కారం ఎంతైతే సరిపోతుంది అని చూసుకొని అన్ని మిరపకాయలని తీసుకోవాలి. తర్వాత నువ్వులు మరియు అదేవిధంగా జీలకర్ర, అలాగే ఇంత చింతపండు అయితే సరిపోతుంది. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు వీటితోని టమాటా పచ్చడిని ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్నగా చేసుకొని ఆయిల్లో నెమ్మది నెమ్మదిగా వేయించుకోవాలి. చాలా అంటే చాలా బాగా వేయించుకోవాలి. వేగితేనే మనకు దంచేటప్పుడు ఈజీగా అవుతుంది. సో ఇక్కడ చాలా బాగా వేగిపోయిన తర్వాత మనం తీసుకున్న జీలకర్రను అదేవిధంగా నువ్వులను ఇందులో యాడ్ చేసుకొని కాసేపు వేయించుకోవాలి. తర్వాత అదేవిధంగా ముందుగా తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మొత్తం అన్నిటిని చూపిస్తున్న విధంగానే కలుపుకుంటూ నెమ్మది నెమ్మదిగా వేయించుకోవాలి. సరిపడా పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటూ మొత్తం ఈ మిశ్రమాన్ని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీన్ని రోటీలో వేసేసుకొని నూరుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీ పట్టుకోవాలి అని అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు, బట్ రోటీలో చేస్తే బాగుంటుంది. సో సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని చాలా బాగా మెత్తగా దంచుకోవాలి. మిక్సర్ జార్లో కంటే రోటీలో చేస్తే ఏంటంటే అదో తెలియని టేస్ట్ ఉంటుంది, మరియు చాలా కొద్దిగా ఎక్కువసేపు కష్టపడి చేసుకుంటాం కాబట్టి తినేటప్పుడు ఇంకా బాగా అనిపిస్తుంది. తర్వాత ఈ విధంగా దాన్ని దంచేసుకుంటే సరిపోతుంది. అయితే మనం ముందే మిర్చిని ఆల్రెడీ వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అందులోనే ఈ విధంగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని అలాగే తీసుకున్న చింతపండును కూడా వేసుకొని కలుపుకొని చాలా బాగా చూపిస్తున్న విధంగా నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుంది. సో ఇప్పుడు దంచుకోవడానికి చాలా ఈజీగా అవుతుంది కాబట్టి ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు కొద్దిగా చల్లార్చాక మిక్సీలో వేస్తే కొద్దిగా చల్లారిన తర్వాత పట్టుకోండి, లేదు అంటే రోట్లో అయితే డైరెక్ట్గా మనం ముందుగా దంచి పెట్టుకున్న ఏదైతే పచ్చిమిర్చి ముద్ద ఉంటుందో అందులోనే డైరెక్ట్గా వేడి వేడిదైనా పర్లేదు వేసేసుకొని మంచిగా దంచేసుకోవాలి. సో మనకు roti pachadi కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది కదా, సో అందుకని మీకు ఎంత ఓపిక ఉంటే అంతవరకు దంచుకోవచ్చు. సో నేనైతే ఈ విధంగా దంచేసిన తర్వాత ఆపేసాను. సో దీన్ని తాలింపు పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఆల్రెడీ మనం ఆయిల్ వేసి మంచి తాలింపు పెట్టేసినట్టే చేసాం కాబట్టి బాగుంటుంది. సో నేను మీకు చేసి చూపించిన ఈ టమాటా roti pachadi నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. And comment సెక్షన్లో మెన్షన్ చేయండి ఎలా అనిపించింది నేను చేసిన చూపించిన ఈ పచ్చడి. Thank you so much.